Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇదిగో సాక్ష్యం. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? చిన్న సాక్ష్యమే అనుకుంటున్నారా? కానీ ఇది పెద్ద ప్రమాదం. Jalpally నలువైపులా అక్కడక్కడ మంటలు, వ్యాపిస్తున్న పొగ కాలుష్యం, Jalpally వాతావరణాన్ని పూర్తిగా కబళిస్తున్న పొగ కాలుష్యం. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? మున్సిపల్ అధికారులు ఈ సాక్ష్యాన్ని చూడండి. జల్పల్లిలో చెలరేగుతున్న మంటలు, అక్కడక్కడా పెడుతున్న మంటలు వాతావరణాన్ని ఎంతగా కలుషితం చేస్తున్నాయో. అవును కదా, అధికారులెవరు ఈ సమయంలో జల్పల్లిలో ఉండనే ఉండరు. మున్సిపల్ కమిషనర్ కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, ఇతర అధికారులు కానీ ఎవరూ రాత్రిపూట జల్పల్లిలో ఉండనే ఉండరు. వాళ్లకు సొంత విల్లాలో, సొంత ఇళ్ళు సురక్షిత ప్రాంతాల్లో ఉంటాయి. వాళ్ళు హాయిగా తమ భార్య బిడ్డలతో, తన ఫ్యామిలీతో అక్కడ హాయిగా సేద తీరుతుంటారు. కానీ రాత్రిపూట Jalpally అనాథగా మారుతుంది. పొగ కాలుష్యం జల్పల్లిని కబళిస్తుంది. ఈ మంటలను చూస్తే అర్థమవుతుంది కదా, ఎంతగా ప్రమాదకరంగా పొగ కాలుష్యాన్ని Jalpally వాతావరణంలో కలిపేస్తున్నాయో. ఇది జల్పల్లిలోని దృశ్యమే. జల్పల్లికి దూరంగా ఎక్కడో శివారు ప్రాంతంలో చెలరేగుతున్న మంటలు కాదు, పొగ కాలుష్యం కాదు. సాక్షాత్తు మరాఠా భవన్ ఆనుకొని ఉన్న ఒక ప్రాంతంలో ప్లాస్టిక్ వ్యర్థాలను నిత్యం తగలబెడుతుంటారు. ప్రతిరోజు ఇక్కడ ఈ పొగ కాలుష్యాన్ని చూడొచ్చు. కానీ అధికారులకు మాత్రం ఈ పొగ కాలుష్యం కనిపించదు. తప్పేమీ లేదు, వాళ్ళు మంచి వాళ్ళు. పైగా రాత్రిపూట ఇక్కడ ఉండరు. కాబట్టి యథేచ్ఛగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు Jalpally వాతావరణంతో ఆడుకుంటున్నారు. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? ఎస్, Jalpally में ऐसी आग चारों तरफ कहीं ना कहीं दिखते रहती है। धुआं jalpally के एनवायरनमेंट को पूरा तबाह कर रहा है, लेकिन किसी को इससे मतलब नहीं। ऑफिसरों को तो असल मतलब रहता ही नहीं, क्योंकि वो लोग दिन में यहाँ रहते, रात में यहाँ रहते नहीं। सुबह तक सब कुछ नॉर्मल होता, लेकिन रातों का ये माहौल, ये हाल कितना बुरा है। ఎస్, jalpally municipal అధికారులకు ఇది పట్టింపే ఉండదు. జల్పల్లిలో మున్సిపాలిటీ అధికారులు పారిశుద్ధ్య పనులు, రోడ్లు అవి ఇవి చేస్తున్నామంటూ ఎక్స్ వేదికగా అనేక ప్రకటనలు చేస్తుంటారు. కానీ జల్పల్లిలో ఈ కాలుష్యం ఇలా మానవ శరీరాలను ఛిద్రం చేస్తుంటే, మానవుల వాయు కాలుష్యం వాళ్ళ ఊపిరితిత్తులను నాశనం చేస్తుంటే వీళ్ళెవరూ పట్టించుకోరు. jalpally మున్సిపాలిటీలో ఒక ఎన్విరాన్మెంటల్ అంటారో వాళ్ళు, మెంటల్లో ఏమి తెలియని మెంటల్లో ఒక విభాగం ఉంటుంది. అది ఎంతకు పనిచేయదు. ఆ ఆఫీసర్ ఎవరో తెలీదు, లేక వాళ్లకు ఆమ్యామ్యాలు ముడతాయో తెలియదు. కానీ jalpally మంటల్ని ఎవరూ ఆర్పలేరు, ఎవరికి ఆ శక్తి లేదు. పైగా వీళ్ళకి రాజకీయ నాయకుల ఫుల్ సపోర్ట్. ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ఇలా జల్పల్లిలో పొగ కాలుష్యాన్ని వదులుతున్న వాళ్ళు రాజకీయ నాయకులకు ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎక్కడో ఒక చోట స్నేహబంధం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కళ్ళున్న కబోదులా, గుడ్డి వాళ్ళలా వ్యవహరిస్తుంటారు. పోనీ మీడియా ఏమైనా పట్టించుకుందా అంటే మీడియాకు ఇది అసలు అవసరమే లేదు. వాళ్ళ ప్రాధాన్యాలు వాళ్ళు వేరే వేరే ఉంటాయి. మరి jalpally వాసులు ఈ మంటలను ఇలా ఎంతకాలం భరించాలి? ఈ పొగ కాలుష్యాన్ని ఇంకెంతకాలం భరించాలి? ఎవరిలో ఈ ఆలోచన రాదా? అధికారులు అసలు పట్టించుకోరా? రాత్రిపూట ఎలాగో మీరుండరు, కానీ జనాలు అప్పుడప్పుడు మీకు కంప్లైంట్లు ఇస్తుంటారు. మీడియాలో అప్పుడప్పుడు వార్తలు కనిపిస్తుంటాయి. నేను రెగ్యులర్గా ఇస్తాను. కానీ మీకు చలనం రాదు, మీలో చైతన్యం ఉండదు, మీకు ప్రజా సమస్యలు అసలు పట్టింపే ఉండదు. అసలు ఎవడిచ్చాడు వీళ్ళకు పర్మిషన్? jalpally ఏమన్నా నివాస ప్రాంతమా లేక డంప్ యార్డా? ఎక్కడెక్కడి నుంచో వ్యర్థాలు తీసుకొచ్చి జల్పల్లికి నలువైపులా ఒకడు ప్లాస్టిక్ కాలుస్తాడు, ఒకడు ఇంకో వ్యర్థం కాలుస్తాడు, ఒకడు బ్యాటరీలు కాలుస్తుంటాడు. నాశనం అవుతుంది మాత్రం jalpally వాతావరణమే. ఎందుకు పట్టించుకోరు? ఖచ్చితంగా మీకు ఏదో సంబంధం ఉంది. అక్కడ మంటలు పెడుతున్న వాళ్ళు, పొగ కాలుష్యం వెదజల్లుతున్న వారిని నేను క్వశ్చన్ చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళ పని అదే. కానీ వాళ్లకు ఆ పని చేసేందుకు అనుమతి ఇచ్చింది ఎవరు? లేక చూసి చూడనట్టుగా వ్యవహరిస్తుంది ఎవరు? బాధ్యులు ఎవరు? జల్పల్లిలో వాయు కాలుష్యం మితిమీరిపోతుంది. అనేక వాతావరణ పరిశోధన సంస్థలు హెచ్చరిస్తూనే ఉన్నాయి. కానీ ఘనత వహించిన jalpally మున్సిపల్ అధికారులకు మాత్రం ఇది ఎంత మాత్రం పట్టదు. తప్పులేదు, వాళ్ళు రాత్రిపూట ఉండరు కదా. ఉన్నా కొంతమంది పట్టించుకోరు, ఎవరికీ సంబంధం లేదు. ఇది jalpally సామాన్య జనం సమస్య. అధికారులకు ఎందుకుంటుంది? రాజకీయ నాయకులకు ఎందుకుంటుంది? మీడియాకు ఎందుకుంటుంది? jalpally వాసులు మీరే మేల్కొనాలి. అధికారులు, మీకు ఇంతకంటే పెద్ద సాక్ష్యాలు కావాలా? ఒక్కసారి jalpally చుట్టూ రౌండ్ వేయండి. ఎక్కడ చూసినా మంటలే, ఎక్కడ చూసినా పొగ కాలుష్యమే. ఒక్కసారి రాత్రిపూట బస చేయండి, ఇక్కడి వాతావరణం ఎలా ఉంటుందో మీకు అప్పుడు అర్థమవుతుంది. jalpally ఒక వాయు కాలుష్య నగరిగా మారిపోయింది.